ఆరుగాలం కష్టించి శ్రమించి రైతన్న అనేక ఇబ్బందుల నడుమ వరి పంటను, వరి ధాన్యాన్ని కళ్ళాల కాడ తీసుకొచ్చి అమ్ముదామని అనే సందర్భంలో అకాల వర్షంతో వర్ష దాటికి నానిపోయి వడ్లని కూడా ఒక ప్రవాహంలో ఏదైతే వర్ష అధిక వర్షపాతంలో ఆ ప్రవాహంలో కొట్టు కొట్టుకుని వెళ్తూ ఉంటే రైతులై అధికారులందరూ కూడా అనేక మంది రైతుల రైతుల పొట్ట మీద, రైతుల జీవితాల మీద చెలగాటమాడుతున్నారు.
కన్నీటి దార కంట జార
ఉన్నాం.
ఇటు వడ్లు అయితే వరి కోసి నెల రోజులు అవుతా ఉన్న కాంటలు సకాలంలో పెట్టకపోవడంతో కళ్ళాల దగ్గర అయితే తడిసిన వరి ధాన్యం కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలి.
రై అకాల.
అదేవిధంగా ఏ దేశానికి రైతే రాజు అంటాం,
నేల తల్లి ఒడిలో ఇయ్యాలా.
దేశానికి రైతే రాజు అంటాం. కానీ అకాల వర్షంతో వర్షంలో వరి ధాన్యం అంతా కూడా ఆ వరద ఉద్రిక్తంలో అన్నీ కూడా వరి ధాన్యం అంతా కొట్టు మీ కొట్టుకుని వెళ్తూ ఉంటే తన వరి పంట అంతా కూడా తన కళ్ళ ముందే సర్వనాశనం అవుతూ ఉంటే రైతన్న విలవిల ఏడుస్తూ దుఃఖిస్తున్న ఘటనలు అందరికీ కూడా మనం చూస్తే హృదయ విదాకరమైన ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా
చూసి ఏడ్చి నీ సావు పాడే ఊగే ఊరు ఊరి ఉయ్యాల.
ఉన్నాం అదేవిధంగా తను ఆరుగాలం కష్టించి శ్రమించి ఒక ఏదైతే వరి పంట వేసిన తర్వాత ఆ వరి కోత అయిన తర్వాత కళ్ళాల దగ్గర వరిని ఆ వడ్డన అమ్మకానికి పెడితే సకాలంలో వరి ధాన్యం కొనుగోలు చేయక అకాల వర్షంతో ఈరోజు వరి ధాన్యం అంతా కూడా అటు కొనుగోలు చేయలేక కళ్ళాల దగ్గర అనేక రోజులు ఉండడంతో వర్షానికి నానడంతో మొలకలెత్తడంతో దీన దుస్థితిలో రైతన్న కంటి నుంచి దుఃఖాన్ని రక్తం దారలాగా ఏడుస్తున్న ఘటనలు మనం అనేక సందర్భంలో చూస్తూ ఉన్నాం. చాలా హృదయ విదారకరణ ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. సకాలంలో వెంటనే కొనుగోలు చేయాలి. అయ్యో రై సకాలంలో వెంటనే రై కళ్ళాల దగ్గర ఏదైతే తడిసిన వరి ధాన్యం కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలి. అదేవిధంగా ఏదైతే వరద ఉధృతం కావచ్చు, వర్ష అధిక వర్షపాతంకి నమోదు కావడంతో అనేక వరి ధాన్యం కూడా ఖరాబ్ అయిన సందర్భంలో ఆ వరి ధాన్యం కూడా రైతు రాష్ట్ర ప్రభుత్వం కూడా వారికి నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేస్తుంది. F C I Food Corporation of India norms ప్రకారం నలభై కిలోల ఆరు అరవై ఆరు వందల గ్రాములను రైతుల నుంచి అయితే ప్రభుత్వం కొనుగోలు చేయాలి. ఒక బస్తా ఎంబట నలభై కిలోల ఆరు వందల గ్రాములు కొనుగోలు చేయాలి. కానీ ఇక్కడ చూసుకుంటా ఉంటే దళారు వ్యవస్థ కావచ్చు, కింద స్థాయి అధికారులు కావచ్చు, రైస్ మిల్లతో కుమ్మక్కై అనేక రైతులను మేము ఈ విధంగా అయితే కొనుగోలు చేస్తాం, లేకపోతే కొనుగోలు చేయమనేసి అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటూ ఈరోజు చూసుకుంటూ ఉంటే నలభై రెండు నుంచి నలభై మూడు కిలోలు ఈరోజు అదనంగా పెట్టడంతో క్వింటలకు నాలుగు నుంచి ఐదు ఆరు గ్రా ఐదు ఆరు కిలోలు అనేక కోతకు గురి కావడంతో రైతులు అనేక నష్టాలు నష్టానికి గురి కావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనం చూసుకుంటా ఉంటే ఏదైతే వడ్లను కాంట వేసినప్పుడు ఆ తూనికల అధికారి ఏదైతే ఆ ఏదైతే వడ్ల కాంట మిషన్ ఏదైతుందో ఆ ఏదైతే వడ్ల కాంట వేసిన మిషన్ ఏదైతుందో ఆ యొక్క అధికారి తూనికల అధికారి వచ్చి ఆ కాంట ఎంత ఉంది, అసలు వాస్తవానికి ఆ తూకంలో ఏమన్నా తప్పులు జరుగుతూ ఉన్నాయా లేకపోతే లేదా అనేది అధికారి వచ్చి చెక్ చేయడం నామ్స్ ప్రకారం చేయాలి. కానీ ఎక్కడ కూడా చేయకుండా ఈరోజు అధిక రైస్ మిల్లతో కుమాక్కులై అధికారులందరూ కూడా అనేక మంది రైతుల రైతుల పొట్ట మీద రైతుల జీవితాల మీద చెలగాటమాడుతున్నారు. ఇటు అధికారులు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వెంటనే అధికారులు ఏదైతే నామ్స్ ప్రకారం కొనుగో కొనుగోలు చేయాలి వరి ధాన్యాన్ని. ఆరుగాలం కష్టించి శ్రమించి రైతన్న అనేక ఇబ్బందుల నడుమ వరి పంటను వరి ధాన్యాన్ని కళ్ళాల కాడ తీసుకొచ్చి అమ్ముదామని అనే సందర్భంలో అకాల వర్షంతో వర్ష దాటికి నానిపోయి వడ్లన్నీ కూడా ఒక ప్రవాహంలో ఏదైతే వర్ష అధిక వర్షపాతంలో ఆ ప్రవాహంలో కొట్టు కొట్టుకుని వెళ్తూ ఉంటే రైతన్న కళ్ళాల దగ్గర వరి పంట అంతా కూడా వరి ఆ యొక్క ఏదైతే వరి పంట ఏదైతే ఉందో ధాన్యం అంతా కూడా ఆ ప్రవాహంలో ఆ వరద ప్రవాహంలో కొట్టుకపోతూ ఉంటే చూస్తూ విలవిల కంట్ల నీరు దారలై తన పంట తన ముందే నాశ సర్వనాశనం అవుతూ ఉంటే అనేక ఏడ్స్తున్న దుఃఖిస్తున్న ఘటనలు అనేక ఇబ్బందికర పరిస్థితులు చూస్తూ ఉన్నాం. అకాల వర్షంతో ఈరోజు అంతా కూడా వరి ధాన్యం అంతా కూడా ఒక వరి ఏమంటారు?